లో ఉద్యోగులకు సంబంధించి రెండు ముఖ్యమైన విషయాలు అయితే రావడం జరిగింది. ముందుగా ఒకటి చూసుకుంటే కాంట్రాక్ట్ లెక్చరర్ల సేవల పునరుద్ధరణ అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై ఆరు మంది ప్రభుత్వ జూనియర్ కళాశాల పనిచేస్తున్న, అంటే ఇన్ని కాలేజీలో పనిచేస్తున్న మూడు వేల ఆరు వందల పంతొమ్మిది మంది కాంట్రాక్ట్ లెక్చరర్ల సేవలను అయితే పునరుద్ధరిస్తూ పాఠశాల విద్యాశాఖ మనకి కోనా శశిధర్ గారు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఈ ఏడాది జూన్ నుంచి వచ్చే ఏడాది ఏప్రిల్ ముప్పై వరకు కూడా పదకొండు నెలల పాటు వీరి సేవలు కొనసాగుతాయని చెప్పారు. ఒప్పంద అధ్యాపకులు మే నుంచి పనిచేస్తున్నందున పన్నెండు నెలలకు జీతాలు ఇచ్చేలా సర్వీసు ముద్రించాలని కాంట్రాక్ట్ లెక్చరర్ల ఐకాస చైర్మన్ కూడా కోరడం జరిగింది. అయితే జూన్ నుంచి ఉత్తర్వులు అయితే వచ్చినాయి అనమాట. అయితే నెక్స్ట్ పురపాలక సంఘాలకు అంటే ఉపాధ్యాయులకు, పురపాలక ఉపాధ్యాయులకు పదోన్నతులు బదిలీలు కల్పించాలని చెప్పేసి ఆ సంఘం నాయకులు అయితే కోరడం జరిగింది. పురపాలక ఉపాధ్యాయులకు రెండు వేల పంతొమ్మిది నుంచి పెండింగ్లో ఉన్న పదోన్నతులు బదిలీలు తక్షణమే నిర్వహించాలని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సాయి శ్రీనివాసు, రఘునాథ్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రస్తుతం నిర్వహిస్తున్న పని సర్దుబాటులో పురపాలక ఉపాధ్యాయులకు ఈ బడుల్లో సర్దుబాటు చేయాలని కూడా కోరారు. సర్వీస్ వ్యవహారాలను కూడా విద్యాశాఖకు అప్పగించిన ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కారం కాలేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఇలా రెండు ముఖ్యమైన విషయాలు అయితే మనకి అప్డేట్ రావడం జరిగింది ఉద్యోగులకు సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.